దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతిశ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. దేవుని కృప సమాధానం మనకందరికీ తోడుగా ఉండి ముందుకు నడిపించును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చిన్న మాటని మనం మూలవాక్యంగా చదువుకుందాం. కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం వినాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక చక్కని మాట ఉంది. ఆ మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ఏముందంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ లేఖన భాగం ఎవరిని గూర్చి మాట్లాడుతున్నది అని అంటే మనకందరికీ తెలుసు, యేసు ప్రభు వారిని గురించి మాట్లాడుతున్నది అనమాట. యేసు ప్రభు వారికి కొన్ని బిరుదులు ఇక్కడ ఇవ్వబడ్డాయి, కొన్ని నామాలు ఆయనకి ఇవ్వబడ్డాయి. ఏంటి ఏమనంటే అందులో మొదటిది ఆశ్చర్యకరుడట. యేసు ప్రభు వారు మన దేవుడు ఎటువంటి దేవుడు అని అంటే ఆశ్చర్యకరుడైన దేవుడు. యేసయ్య ఎలాంటి దేవుడు అండి? ఆశ్చర్యకరుడు. ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చేసే దేవుడు. అవి ఎంత ఆశ్చర్యం అంటే మన జీవితంలో ఎన్నడూ కని విని ఎరుగునటువంటి గొప్ప అద్భుతాలు అన్నమాట. శాస్త్రవేత్తలను సహితం ఆశ్చర్యపరిచేటువంటి విషయాలన్నమాట. సామాన్యుల నుండి శాస్త్రవేత్త వరకు ప్రతి వ్యక్తిని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి కార్యాలు మన దేవుడు చేస్తాడు, చేశాడు. బైబిల్ గ్రంథం అంతా మనం పరిశీలన చేస్తే ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయన్నమాట. అసలు ఈనాటికి నమ్మలేమన్నమాట, ఇంత అద్భుతం ఎలా జరిగి ఉంటుంది, ఎంత గొప్ప దేవుడు అయి ఉంటాడు ఆయన అన్ని అద్భుతాలు చేయాలంటే. ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు భూమి మీద ఏ ఒక్కరూ అసలు చేయటానికి సాహసం కూడా చేయలేరు. అంతటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు చేసే దేవుడు మన దేవుడు, మన రక్షకుడు యేసు ప్రభు వారు అనమాట. ఆయన చేసిన అద్భుతాల్లో మనం కొన్ని చూస్తే మచ్చుకు చూడండి. మొట్టమొదటి ఆది కాండంలో దేవుడు ఏం చేశాడో మనకందరికీ తెలుసు. ఆది కాండంలో మొదటి అధ్యాయము మొత్తం మనం గమనించినట్లయితే ఈ సృష్టిని దేవుడు ఎలా చేశాడో వ్రాయబడి ఉంది కదా.
సృష్టిని దేవుడు ఎలా చేశాడో వ్రాయబడి ఉంది. భూమిని ఎలా చేశాడు, ఆకాశాన్ని ఎలా చేశాడు, సూర్యచంద్రుల నక్షత్రాలను ఎలా చేశాడు, గడ్డిని ఎలా మొలిపించాడు, జంతువులను ఎలా చేశాడు, ఏమంటే నీటిని ఎలా చేశాడు, భూమి అందులోంచి వచ్చేటట్టు ఎలా చేశాడు, మనుషులను ఎలా చేశాడు, ఇదంతా ఈ సృష్టి కార్యక్రమం అంతా కూడా మనకు ఆదికాండం మొదటి అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అక్కడ మీరు చూస్తే అసలు అక్కడే ఆశ్చర్యం అనేది స్టార్ట్ అయింది. భూమి కలుగుగాక అన్నాడు, ఆకాశంలో జ్యోతులు కలుగుగాక అన్నాడు. అసలు అక్కడ లేవయ్యి. కలుగుగాక అనగానే టక్కన ప్రత్యక్షమయ్యి. భూమి కలుగుగాక, ఆరిన నేల కలుగుగాక అంటే ఆ నీళ్ళలో నుంచి టక్కన ఒక్క విత్ ఇన్ సెకండ్స్లో భూమి భూగ్రహం వచ్చేసింది. అక్కడ ఈ ఆరిన నేల కనబడిపోయింది. అంతకుముందు లేదు, ఆయన పిలవక ముందు లేదు, కానీ పిలిచి పిలవగానే వచ్చేసింది. అక్కడ అసలు నక్షత్రాలే లేవు, సూర్యుడు లేడు, చంద్రుడే లేడు, కానీ అవి రావాలి, కలుగుగాక అని ఆ మాట ఇట్లా రిలీజ్ అయిన వెంటనే టక్కన వచ్చేసింది. అసలు అంతకుముందు మనం పిలిస్తే ఉన్నోడే రాడు, పక్కన ఉన్నోడే రాడు మనం పిలిస్తే. కానీ ఆయన పిలిస్తే లేనివి కూడా వచ్చేసినాయి. అందుకే లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుడు. మన దేవుడు ఎటువంటి దేవుడు? లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుడు. అక్కడ లేవయ్యి ఆకాశ నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు అసలు ఏం లేవు అంతకుముందు చరిత్రలో, కానీ అవి ఉన్నట్టుగానే పిలిచాడు. అరే సుబ్బారావు ఇటు రారా అని మనం అన్నామంటే ఈ పై చుట్టుపక్కల సుబ్బారావు ఎక్కడో ఒక చోట ఉండి ఉండాలి, ఉన్నోడిని మనం పిలుస్తాం. ఆయన సూర్యచంద్ర నక్షత్రాలు వచ్చేయండి అన్నాడు అంతే. అవి ఉన్నాయా రావటానికి? లేవు అసలు అంతకుముందు. అవి లేని వాటిని అవి ఉన్నట్టుగా పిలిచిన దేవుడు అన్నమాట. భూమి ఆరిన నేల లేదు, కానీ ఆయన పిలవగానే వచ్చేసింది. ఇక ఏదైనా తీసుకోండి, జంతువులైనా దేన్నైనా సరే ఆయన పిలవగానే వచ్చేసింది. ఎంత ఆశ్చర్యం అండి అసలు ఇది, ఎంత అద్భుతం అండి అసలు ఇది. అందుకే ఆయన పేరు ఆశ్చర్యకరుడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుడు. లేని వాటినే ఉన్నట్టుగా చేసే దేవుడు అంటే మరి ఉన్న వాటిని లేనట్టుగా కూడా చేస్తాడుగా, చేయడా? లేని వాటిని ఉన్నట్టుగా చేసిన దేవుడు ఉన్నదాన్ని లేకుండా కూడా రేపు చేస్తాడు అదే పని. రెండవ రాకడలో తీర్పు జరిగిన తర్వాత ఈ ప్రకృతి మొత్తాన్ని భస్మం చేసేస్తాడు ఆయన, మాయం చేసేస్తాడు, లయం చేసేస్తాడు ఆయన. ఆ మాట కూడా ఒకసారి మనం చూద్దాం. రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం చూడండి. రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం.
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును.
పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును.
ఏమైపోవును? మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును. మిక్కటమైన వేండ్రం అంటే ఏంటి తెలుసా? వేండ్రం అంటే ఏంటి తెలుసా మీకు? స్పీడ్ అన్నమాట, వేగం. మిక్కటమైన వేండ్రం అంటే హై స్పీడ్తో, ఇట్లా చెప్పగానే హై స్పీడ్తో అసలు మాయ పారిపోతాయి అన్నమాట ఆకాశంలో, భూమి, నక్షత్రాలు ఇవన్నీ కూడా. పంచభూతాలు, పంచభూతాలు ఏంటి చెప్పండి ఒకసారి పేర్లు. పంచ అంటే ఐదు కదా, ఐదు భూతములు ఏంటి?
గాలి గాలి
దయ్యాలు కావు. పంచభూతాలు ఏంటి?
గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి.
గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. ఈ ఐదింటిని కలిపి ఏమంటారంటే పంచభూతములు. ఈ ఐదు కూడా మిక్కటమైన వేండ్రంతో హై స్పీడ్తో కంటికి కనబడకుండా అసలు అడ్రస్ గల్లంతైపోతుంది అనమాట. చిన్నపిల్లలు ఒక రాయిని ఒక క్లాత్లోనో దేని కవర్లోనో పెట్టి ఇట్ట తిప్పి గిర్రం గిరాట కొడతారు తెలుసు, అది జర్రం జుమ్మని వెళ్ళిపోద్ది. అట్లా ఈ ఆకాశం, ఈ భూమి, ఈ పంచభూతాలను ఒక క్లాత్లో చుట్టేసి దేవుడు ఇట్ట ఇసిరి గిర్రని కొడితే ఆ విశ్వాంతరాళంలో ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట, మొత్తం మాయమైపోద్ది. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచిన దేవుడే ఉన్న వాటిని రేపు లేనట్టుగా చేసేస్తాడు, అసలు మాయమైపోద్ది అంతా. అంత ఆశ్చర్యకరుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు అండి మనం నమ్ముకున్న దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏమున్నది? ఈరోజు మనిషి ఆకారం చూస్తే ఆరు అడుగులు అరవై కేజీలు సుమారుగా చూస్తే, ఈ ఆకాశం భూమి సైజుతో పోలిస్తే మనిషి సైజు ఎంత? అసలు రవ్వంత కూడా. అలాంటి ఆకాశం, భూమి, గా గాలి, నీరు, నిప్పు ఇలాంటి పంచభూతాలనే దేవుడు మిక్కటమైన హై స్పీడ్తో లయం చేసేస్తే అసలు మనిషి ఎంత, మనిషి బ్రతుకెంత దేవుని ముందు, ఈ ప్రకృతి ముందు. అలాంటి మనిషే దేవుని మీద సవాలు విసిరే పరిస్థితికి అంత విర్రవీగి విచ్చలవిడితనం చోటు చేసుకుంది సమాజంలో. దేవుడు ఎవడండి అనేవాడు బయలుదేరాడు, దేవుడు లేడు అనేవాడు బయలుదేరాడు, దేవుడు కంటే నేను జ్ఞానవంతుణ్ణి అనేవాడు బయలుదేరాడు, దేవుడిని మేము పట్టుకుంటాం అనేవాడు బయలుదేరాడు. పోయే కాలం కాకపోతే ఏం కాలం ఇది? ఇదే అసలైన రావు కాలం. మనిషి పొగరు తలకెక్కినప్పుడు విచ్చలవిడితనంతో మాట్లాడే మాటలు ఇలాంటి మాట. దేవుడు తలుచుకుంటే మనిషి ఎంత, అతని బ్రతుకెంత. పంచభూతాలనే ఒక్క సెకండ్లో మాయించగలిగి లయం చేయగలిగిన దేవుడు మనిషిని లయం చేయటం పెద్ద విషయమేమి కాదు. మనం నమ్ముకున్న దేవుడు ఆశ్చర్యకరుడు. ఇది ఈరోజు మనం ధ్యానం చేయబోయే సంగతి. ఎంత ఆశ్చర్యకరుడు అంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తాడు, ఉన్న వాటిని లేకుండా కూడా ఆయన చేస్తాడు. ఆదాము ఆదామును దేవుడు చేశాడు కదా. ఎంత అద్భుతం అంటే ఆదామును ఎట్లా చేశాడంటే నేల మట్టితో ఒక బొమ్మను చేసి ఆ బొమ్మ నాసికారంధ్రంలో ముక్కులో జీవవాయువును, ప్రాణాన్ని ఊదితే వెంటనే నిలబడి మనిషి అయిపోయాడు ఆయన. మరి ఈ భూమి మీద ఎవడన్నా ఊదండి మనిషి అవుతాడని చూద్దాం. మనిషి అవ్వాలంటే ఎలాగా? బొమ్మ కదలటం కాదు, మట్టి బొమ్మ ముందుకు వెనక్కి కదలటం కాదు. ఇగో ఇలాంటి శరీరాలు, నరాలు, రక్తము, మాంసం, ఎముకలు ఇవన్నీ వచ్చేయాల. వస్తుందా? దేవుడు ఊదగానే ఒక శరీరం ప్రత్యక్షమైపోయింది ఆయన కళ్ళు ఎదుట. ఇది ఒక పెద్ద ఆశ్చర్యం. ఇది ఒక ఆశ్చర్యం అనుకుంటే ఇంకో ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఆదాము పడుకున్నప్పుడు పక్కటెముకని తీసి స్త్రీనిగా చేస్తాడు. ఇది ఇంకా ఆశ్చర్యం. మరి ఆదామునైతే మట్టి నుంచి ముద్ద చేశాడు. ఇక్కడ మట్టి లేదు, ముద్ద లేదు, ఏం లేదు అసలు. ఎముక తీశాడు, ఒక ఎముక. ఎముకతో పాటు కొంచెం మాంసం కూడా తీశాడు ఆదాములో నుంచి. ఎముకతో పాటు కొంచెం మాంసం తీసి ఆ ఎముక మీద ఆ మాంసాన్ని పొదిగి అవ్వలాగా చేసేసి మళ్ళీ ముక్కులో ఊదితే అవ్వ వచ్చేసింది. చిన్నపిల్లలు ఆటలాడుకుంటారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తయారు చేస్తారు తెలుసా. ఒక నిలువు కర్ర, ఒక అడ్డం కర్ర పెట్టి దానికి చీరను కట్టి ఇది పెళ్లి పెళ్లి కొడుకు, ఇది పెళ్లి కూతురు అని పక్క పక్కనే పెట్టి ఆ గిన్నెలు స్టవ్లు ఇవన్నీ ముందు పెట్టి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి ఇట్లా ఆడుకుంటూ ఉంటారు. నాకైతే అదే గుర్తొచ్చింది. దేవుడు ఏం చేశాడంటే ఆదాము నుంచి ఒక ఎముకను, ఒక నిలువు ఎముకను తీసి ఆ చీర కట్టినట్టు ఆ మాంసాన్ని ఇట్ట పొదిగి నిజమైన పెళ్లి కూతురు చేశాడు ఆయన. అవ్వను తయారు చేసి ఆయన ముందు పెట్టేశాడు. అవ్వ ముందు తయారు చేసేసి ఆదామును అడిగారు, ఆదాము ఎవరో తెలుసా ఇది అని అంటే వెంటనే ఏం చెప్పాడు తెలుసా? ఏం చెప్పాడు? రెండవ అధ్యాయం ఆదికాండం ఇరవై మూడో వచనంలో ఏం చెప్పాడు చూడండి. ఆదాము ఏం చెప్పాడు? అప్పుడు ఆదాము ఇట్లా నేను నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో, అంటే మాంసం కూడా తీశాడనే కదా. నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో, అంటే దేవుడు ఏమేమి తీశాడు? ఎముక తీశాడు, మాంసం తీసి పెళ్లి కూతురుని ఇచ్చేసి పక్కన పెట్టేశాడు. ఇప్పుడు మీరిద్దరు భార్యాభర్తలు అన్నాడు ఆయన. రక్తం తీయలేదు కదా, నా రక్తంలో రక్తం అనలేదు అక్కడ. నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం.